Hi friends, welcome to Aaron చేతి వంట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ముల్లంగితో మనం చాలా రకాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కర్రీస్ అయితే టమోటా వేసి కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా. దానివల్ల ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ముల్లంగి ఆరోగ్యానికి చాలా మంచిది. లైట్గా చేదుగా ఉంటుంది, పచ్చి తిన్నా కూడా చాలా మంచిది ఆ బాడీకి అయితే. నేనైతే ముల్లంగితో ఫ్రై చేస్తున్నాను. ముందుగా అయితే దానికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం అయితే చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయికి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పు హాఫ్ స్పూన్, మినపప్పు హాఫ్ స్పూన్, ఆవాలు హాఫ్ స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా చిటపటలాడనివ్వండి. అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు ఫ్రై అవనివ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ముల్లంగిలో వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది, కొంచెంసేపు అందుకే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మనం మూత తీసుకొని చూసుకుంటే లైట్గా ఫ్రై అయింది ఫ్రెండ్స్. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ పసుపు సాల్ట్ అనేవి ఆ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టుకొని లైట్గా ఫ్రై అవనివ్వండి. మీలో ఎంతమందికి ముల్లంగి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ ఒకే విధం కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. తిని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత తీసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చ దంచుకున్న వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ వెల్లుల్లి అనేది ఆ ముక్కలకి పట్టి ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలిసేదాకా తిప్పుకొని మూత పెట్టుకొని ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయిన తర్వాత మనం హాఫ్ స్పూన్ కారం, నేను పచ్చిమిర్చి వేసాను అందుకే హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను కారం, గరం మసాలా హాఫ్ స్పూన్, సబ్జీ మసాలా హాఫ్ స్పూన్, ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకొని ఆ మసాలా మొత్తం ఆ ముక్కలకు పట్టేంత వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే కారం అవన్నీ వేసాం కదా అడుగంటుతూ ఉంటుంది, అందుకే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి మనం. ముల్లంగితో సాంబార్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమోటా వేస్ట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కర్రీ అయితే, ఫ్రై ఇంకా చాలా బాగుంటుంది. అందరూ ఒకలా ఇష్టపడరు కదా ఫ్రెండ్స్, ఒక సాంబార్ ఇష్టం, ఒకరు ఫ్రై ఇష్టం, ఒకరు కర్రీ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్. ఫైనల్గా ఫ్రై అయితే అయిపోయింది. Thank you.